Pawan Kalyan మెట్లెక్కి తిరుపతి కొండ మెట్లన్నీ ఎక్కి వెంకటేశ్వర స్వామికి పూజలు చేస్తానని మొక్కుకున్నాడు కదా, వాగ్దానం చేశాడు కదా పాపం. అందుకోసం ఆయన ఆపసోపాలు పడుతూ మెట్లెక్కుతున్నాడు. మెట్లెక్కి తాను సనాతన ధర్మం పట్ల ప్రగాఢమైన విశ్వాసం ఉన్న వ్యక్తిగా ప్రజల హృదయాల్లో ముద్ర వేసుకోవాలని చూస్తున్నాడు. అంటే హిందూ భక్తులందరూ తన వైపే మళ్ళాలని, చంద్రబాబు వైపు కాదని, తన వెనుపు బీజేపీ ఉన్నదని, అందుకనే తాను దృఢమైన సనాతన భక్తిపరుడిగా ప్రజల ముందు ప్రదర్శించుకోవాలని అనుకున్నాడు. అందుకోసం మెట్లెక్కే కార్యక్రమాన్ని చేపట్టాడు. అప్పుడు దుర్గమ్మ గుడి దగ్గర ప్రక్షాళన కార్యక్రమం చేశాడు. కొన్ని రోజులు ఏదో దీక్ష అన్నాడు. ఆయన వేషభాషలను మార్చేశాడు. అంటే సినిమా నటుడు కాబట్టి వేషభాషలు మార్చడంలో పెద్ద కష్టమేం లేదు ఆయనకి. ఆయన వెనక మేకప్ ఆర్టిస్టులు అందరూ ఉంటారు కాబట్టి ఏ పోజులు ఎలా ఉంటే ప్రజల హృదయాలను బాగా హత్తుకుంటారని ఆయన అనుచరులు, ఆయనకు ముఖ్యంగా దర్శకులు వాళ్ళందరూ, స్క్రిప్ట్ రైటర్లు కూడా రెడీగా ఉంటారు కాబట్టి వాళ్ళు మేకప్ చేసి పంపించారు. బాగానే పాపం చాలా కష్టపడి ఆయన దుర్గా గుడి దగ్గర చేశాడు. ఇప్పుడు తిరుపతి మెట్లు ఎక్కుతూ ఆపసోపాలు పడుతున్నాడు ఆయన. అంటే హెల్దీ లైఫ్ స్టైల్ లేకపోతే ఆపసోపాలు పడక తప్పదు ఎవరైనా ఆ వయసులో. ఆయనకు కూడా యాభై ఏళ్ళు దాటిపోయినట్టున్నాయి వయసు కాబట్టి ఆపసోపాలు పడక తప్పదు. కాళ్ళు నొప్పులు, వేళ్ళు నొప్పులు అందరికీ మానవుడు మానవ మాత్రలే కదా. Pawan Kalyan super hero image సినిమాలకు మాత్రమే పరిచయం. నిజ జీవితంలో ఆయన సూపర్ హీరో ఇమేజ్ పనికి రాదు. నిజానికి పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో ప్రవేశించిన తరువాత ముఖ్యంగా ఈ ప్రక్షాళన లేకపోతే సంప్రోక్షణ ఈ కార్యక్రమాలన్నీ చేపట్టిన తరువాత ఆయన సూపర్ ఇమేజ్ పూర్తిగా దెబ్బతిన్నది. తమ నాయకుడు వంద మందినైనా కొట్టేస్తాడు, గాలిలో వాహనాలను ఎగరేస్తాడు, ఆయన సూపర్ మ్యాన్ అని అనుకున్న వాళ్ళు ఆయన మెట్లెక్కటానికి పడుతున్న కష్టం చూస్తే ఆయన సూపర్ మ్యాన్ కాదు, మనలాంటి వాడే అని అర్థమవుతుంది. చూడండి ఏం జరుగుతుంది అంటే దీంట్లో వీడియో లేదు. అసలు పవన్ కళ్యాణ్ ఎక్కగలుగుతాడా లేదా అని ఆయన చుట్టూ ఉన్న అనుచరులు ప్లస్ పోలీస్ అధికారులు కూడా ఆయన ఆరోగ్యం గురించి లేకపోతే ఆయన అలసట గురించి ఆందోళన చెందుతున్నట్లుగా కనిపిస్తున్నది. ఆయన చిత్తశుద్ధి అంటే ఆయనకి చిత్తశుద్ధి ఉందా కేవలం నటన అనేది అది వేరే అంశం. కానీ ఎంత స్టెర్నియస్ జర్నీ తీసుకోవాల్సిన అవసరం ఉన్నదా? ఆయన నేరుగా పైకి వెళ్ళి ప్రక్షాళన, సంప్రోక్షణ లేకపోతే ప్రాయశ్చిత్తమా ఆ కార్యక్రమంలో పాల్గొని ఉంటే సరిపోయి ఉండేది. కాకపోతే ఏంటంటే సినిమా నటులు అన్నీ ఘనంగా చేయాలని, తాము ఏం చేసినా ప్రజలందరూ కరతాళ ధ్వనులు చేయాలని అనుకుంటూ ఉంటారు. అంటే ఇంతకుముందు ఎన్టీ రామారావు గారు కూడా ఇటువంటి ధ్యాసే ఉండేది. వాళ్ళకి ఏంటంటే ప్రతిదానికి కరతాళ ధ్వనులు, విజిల్స్ పడాలి, లేకపోతే థియేటర్లలో ఏదో. అందుకనే వాళ్ళు ఈ డైలాగ్స్ చెప్తుంటారు, పంచ్ డైలాగులు అంటారు కదా, పంచ్ డైలాగులు చెప్తుంటారు. సినిమా ప్రభావం టీవీల మీద కూడా బాగా పడటము, నిజ జీవితం మీద పడటం వల్ల వాళ్ళు కూడా మాటల యుద్ధం అని, ఎన్కౌ కౌంటర్ ఎన్కౌంటర్ అని ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో పెడుతున్నారు. అయితే మా వారందరూ మామూలు పవన్ కళ్యాణ్ కానీ ఇతరులు కానీ మామూలు జనం, వారు వారికి ఏమి సూపర్ క్యాపబిలిటీస్ కానీ శక్తియుక్తులు కానీ ఏముండవు. అటువంటిది ఈ ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం వల్ల ఆయన గ్లామర్ తగ్గిపోతుందా లేదా అనేది చూసుకోవాలి. ఆయన అంటే రాజకీయాల సినిమాల కంటే రాజకీయాల్లోనే బాగా ఉపయోగకరంగా ఉంది, ఆదాయ మార్గాలు కూడా ఉన్నాయని గ్రహించాడు. ఏమో రాజకీయాల పట్ల విపరీతమైన ఆసక్తి ఆయన కనపరుస్తున్నారు. అలాగే ఆయనకి రాజకీయ యోగం ఏదైనా చాలా కీలకమైన రాజయోగం ఉన్నదని ఎవరైనా మరి కోయదరులన్నా లేకపోతే ఇతరులైనా ఎవరో చెప్పి ఉండవచ్చు. ఆయన విశ్వాసంతో కృషి చేస్తున్నాడు, కొంతవరకు సక్సెస్ సాధించాడు. అంటే ఒకటి రెండు సార్లు కింద పడినా కానీ ఆయన సక్సెస్ సాధించింది, అందుకని ఆయన్ను అభినందించాలి. అయితే ఇంత కష్టాన్ని భరించాల్సిన అవసరం ఏమొచ్చింది అనే ప్రశ్న కూడా తలెత్తుతుంది. అంటే ఆయన చిత్తశుద్ధిని లేకపోతే సనాతన ధర్మం పట్ల ఆయన చిత్తశుద్ధి ఉందని ఎవరూ నమ్మరు. ఎందుకంటే ఆయన చేగువేర నుంచి సనాతన ధర్మం వైపు వచ్చాడు. అసలు సనాతన ధర్మానికి ఒక నిర్వచనం లేనప్పుడు ఈయన సనాతన ధర్మ సాధకుడిగా లేకపోతే చోదకుడిగా లేకపోతే సనాతన ధర్మానికి అనుసరుడిగా చెప్పుకోవడం కొంచెం విడ్డూరంగా ఉంటుంది. అసలు సనాతన ధర్మం ఏమిటి అనే డెఫినేషన్ ఏదైనా ఉన్నదా అంటే సాధువులు, సన్యాసులు, మత పెద్దలు, రాష్ట్రీయ స్వయం సేవకులు ఎవరు కూడా సనాతన ధర్మం అంటే ఏమిటి అనేది డెఫినేషన్ ఇవ్వలేకపోతున్నారు. అటువంటి రంగు, రుచి, వాసన లేని ఒక అంశాన్ని పట్టుకుని పవన్ కళ్యాణ్ ఇంతగా ఆరాటపడాలా అన్నది ఆయన అభిమానుల మన మన మనసులో నుంచి వచ్చే మాట. అంటే మీరు మీ గ్లామర్ జీవితాన్ని వాటిని వదులుకుని సనాతన ధర్మం వైపు వెళ్ళిపోతే మీకు ముఖ్యమంత్రి పదవి కానీ ఇంకేదైనా కీలక పదవి వస్తుందని ఆశించవచ్చు. ఆశించడంలో తప్పు లేదు, ఆయన సాధించవచ్చు కూడా, సాధించాలని కూడా మనం కోరుకుందాము.